హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి మార్చి ముప్పై ఉగాది తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. గురు సంచారం వల్ల వీరి జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. వీరు అన్ని శుభ ఫలితాలనే పొందబోతున్నారు. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ధనుస్సు రాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి మార్చి ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో అన్ని శుభ ఫలితాలే. ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశి వారు ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశిలో జన్మించిన వారికి ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. అంతేకాకుండా ధనుస్సు రాశి వారికి ఆధునికత పట్ల, టెక్నాలజీ పట్ల, అలాగే వైద్య శాస్త్రం పట్ల వీరు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు స్వయం కృషితో పనిచేస్తారు. ధనుస్సు రాశి వారు మంచి పేరు ప్రతిష్టలను సంఘంలో సంపాదించుకుంటారు. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా చేయరని మనం చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. వీరు స్నేహానికి, బంధుత్వానికి, కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తారని మనం చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికీ అన్యాయం చేయరు. వీరు న్యాయం, ధర్మం ప్రకారం ఎప్పుడు ఏం చేయాలో అది మాత్రమే చేస్తారు. వీరు స్నేహితులకు, బంధువులకి ఎవరికైనా ఏదైనా సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేయటానికి ముందుకు రా వస్తారు. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి కోపం అనేది అస్సలు ఉండదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు కుటుంబానికి అధిక ప్రాధాన్యత వీరు ఇస్తారు. స్నేహానికి కూడా వీరు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. మార్చి ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో ధనుస్సు రాశి వారికి జరిగేది ఇదే.
గురు సంచారం వల్ల వీరి జీవితంలో ఊహించని మార్పులు అనేవి రాబోతున్నాయి. ధనుస్సు రాశి వారికి ఈ ఉగాది నుండి దశ తిరిగిపోతుంది. గురు సంచారం వల్ల అన్ని శుభ ఫలితాలే అని మనం చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారికి ఈ గురు సంచారం వల్ల కార్యసిద్ధి పెరగబోతుంది. అలాగే వీరు అన్ని రంగాల్లో దూసుకుపోతారు. వీరికి శారీరక సౌఖ్యం కూడా ఉంటుంది. అంటే జీవితంలో వీరు కొంచెం విశ్రాంతిని అనేది పొందబోతున్నారు. వీరికి ఆరోగ్యం అనేది మెరుగుపడబోతుంది. పై అధికారులతో ఈ ధనుస్సు రాశి వారు మెప్పు పొందబోతున్నారు. కొత్త పరిచయాలు అయ్యే అవకాశం అనేది ఉంది. ఈ ధనుస్సు రాశి వారికి ఈ మార్చి ముప్పై తర్వాత సంపూర్ణమైన ఆనందం అనేది దొరకబోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి తలచిన ప్రతి దాంట్లో, తలపెట్టిన ప్రతి దాంట్లో విజయాలను వీరు పొందబోతున్నారు. వీరు మార్చి ముప్పై తర్వాత వాహనాలు, ఇల్లు కొంటారు. అలాగే అన్ని పనుల్లో వీరు లాభాలను పొందబోతున్నారు. అయితే గురు సంచారం వల్ల వీరు అన్ని శుభ ఫలితాలను పొందుతారు. అన్ని పనుల్లో వీరు లాభాలను పొందబోతున్నారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి శని వల్ల కూడా ఇబ్బందులు రాబోతున్నాయి. కొన్ని జాగ్రత్తలు మీరు వహించడం వల్ల మీకు అన్నీ బాగానే ఉంటాయి. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈ ఉగాది తర్వాత మాత్రం చాలా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకున్నాం కదా. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి కొంచెం శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా రాబోతున్నాయి. కొంచెం జాగ్రత్త అనేది మీరు తీసుకోండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే బంధుమిత్రులతో, స్నేహితులతో స్నేహితులతో గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. మీరు ఎవరికైనా మధ్యవర్తిగా ఉండి షూరిటీ సంతకం అస్సలు పెట్టకండి. డబ్బుల కొలత మీకు రాబోతున్నాయి. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా రాబోతున్నాయి. కుటుంబంలో పెద్దవారికి ఆరోగ్య సమస్యలు అనేవి రాబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే భార్యాభర్తల మధ్య వివాదాలు రాబోతున్నాయి. అంటే మూడో వ్యక్తి కారణంగా మీ మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు జాగ్రత్తలు తీసుకోండి.
అలాగే ఈ ధనుస్సు రాశి వారు మార్చ్ ముప్పై తర్వాత తీర్థయాత్రలు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. దైవ దర్శనాన్ని మీరు చేసుకోబోతున్నారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ మార్చ్ ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో మీరు గురు సంచారం వల్ల ఈ మంచి ఫలితాలను మీరు పొందబోతున్నారు. అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, అయినా భయపడాల్సిన అవసరం అనేది లేదు. ఈ ధనుస్సు రాశి వారికి గురు సంచారం వల్ల అన్ని పనుల్లో మీరు విజయాలను పొందబోతున్నారు. అన్ని రంగాల్లో మీరు దూసుకుపోతారు. మీకు శారీరక సౌఖ్యం అంటే మీకు కొంచెం విశ్రాంతి కూడా మీరు పొందబోతున్నారు. ఆరోగ్యం కూడా మీకు మెరుగుపడుతుంది. పై అధికారులతో మీరు ఖచ్చితంగా మెప్పు పొందుతారు. కొత్త పరిచయాలు కాబోతున్నాయి. మీరు ప్రతి దాంట్లో కూడా మీరు తలపెట్టిన ప్రతి పనిలో మీరు విజయాలను పొందుతారు. ఆర్థిక అభివృద్ధి పొందబోతున్నారు. అన్ని పనుల్లో మీకు లాభాలు అనేవి రాబోతున్నాయి. అలాగే ఈ ధనుస్సు రాశి వారు ప్రతినిత్యం శివారాధన చేయడం చాలా చాలా మంచిది. మీపై దైవం యొక్క అనుగ్రహం ఉండాల ఉండటం వల్ల మీకు అన్ని శుభ ఫలితాలు అనేవి రాబోతున్నాయి. మీరు ఊహించని మార్పులు మీ జీవితంలోకి రాబోతున్నాయి. ధనుస్సు రాశి వారికి ఉగాది ఉగాది నుండి అన్ని మంచి ఫలితాలే. మీ దశ తిరగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. సంపూర్ణమైన ఆనందం మీరు పొందబోతున్నారు. అన్ని పనుల్లో మీకు లాభాలు రాబోతున్నాయి. ఇల్లు, వాహనాలు, బంగారం కూడా కొనే అవకాశం ఉంది. కానీ ప్రయాణాల్లో మీరు కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోండి, జాగ్రత్తలు వహించండి.